ప్రజాపాలనలో భాగంగా జమికుంట పురపాలక సంఘం పరిధిలో పద్నాలుగవ వార్డు ఆవాది జమ్మికుంటలో వార్డు సభ నిర్వహించడం జరిగింది ఆ సభలో పట్నాలుగవ వార్డుకు సంబంధించిన కౌన్సిలర్ భోగం సుగుణ కుమారుడు భోగం వెంకటేషు ఆ సభలో నిర్వహిస్తున్న బ్యానర్ను చింపి అధికారులను వాళ్ళ విధులను ఆటంకపరిచి నేను బ్యానర్ చింపేసిన ఏడు చిటో చెప్పుకోకో అని చెప్పడం చాలా ఆశాయపద ఈరోజు నిన్న ఇయ్యాల తెలంగాణ రాష్ట్రంలో ప్రజల కావాల్సిన రేషన్ కార్డులు కానీ ఇందిరామైన్లు కానీ ఇతర అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రజాపాలనలో భాగంగా గ్రామ సభలు వార్డు సభలు వినియోగిస్తూ ఉన్నారు ఆ సభలో ఒక అవివేకిగా ప్రవర్తించినట్టు ప్రవర్తించడం అది టిఆర్ఎస్ కార్యకర్తలకు చెప్పింది గతంలో టీఆర్ఎస్ పాలన పదేళ్లలో మరి ఒక్కరికి ఇందిరామ ఇల్లు ఇవ్వలేదు ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వలేదు మరి ఇచ్చేది ఉంటే ఒక్కసారి చూపెట్టండి ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గృహాలు లేని వారికి జాగా ఉన్న వారికి ఇందిరామ ఇండ్లు మరి రేషన్ కార్డు లేని వాళ్లకు రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతూ ఉన్నది ఈ సంఘటనను లాభాయ్ వాటిలో పద్నాలుగు వార్ ఖండిస్తూ ఉన్నాము ముఖ్యంగా సిద్ధశుద్ధి సిద్ధి టీఆర్ఎస్ టిఆర్ఎస్ కార్యకర్త